వనపర్తి పట్టణంలో టీయూఎఫ్ఐడిసి నిధులు యాభై ఐదు కోట్లతో నిర్మిస్తున్న సీసీ రోడ్ల నిర్మాణ పనులు కొన్ని వార్డుల్లో నాసిరకంగా ఉన్నాయని సిపిఐ ఆధ్వర్యంలో ఇరవై వార్డులో కంకర రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. పట్టణంలో పంతొమ్మిది ఇరవై వార్డుల్లో నిర్మిస్తున్న రోడ్డును పరిశీలించారు. పనులు జరుగుతున్న తీరును ప్రజలను అడిగి తెలుసుకుని అసంతృప్తి వ్యక్తం చేశారు. నాసిరకం రోడ్డుకు బాధ్యులైన కాంట్రాక్టర్లు, అధికారులపై చర్యలు తీసుకోవాలని, రోడ్డు నాణ్యవంతంగా నిర్మించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఐ పట్టణ కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ పలు వార్డుల్లో రోడ్లు నిర్మించడం సంతోషకరమైన కాంట్రాక్టర్లు పనులు నాసిరకంగా రోడ్లు నిర్మించడం దారుణమన్నారు.
మేము మంచిగా వేస్తాము, ఇంతకుముందు లాగా కాదు, మేము దాన్ని ఒక పద్ధతి ప్రకారం వేస్తాము, చాలా నాణ్యవంతమైనటువంటి వేస్తామని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాలు అధిక నాయకులు ప్రగల్భాలు పలుకుతున్నారు. అయినా కూడా ఈ యొక్క కాంట్రాక్టర్లు వాళ్ళ ఇష్టారాజ్యం అయింది. వారికి ఈ యొక్క అధిక నాయకులు ఒత్తాసు పలుకుతున్నారు, అధికారులు ఏమో వారికి పూర్తిగా దాసోహం అయినరు. ఏంటంటే ఈ యొక్క వీళ్ళు నామ్స్ ప్రకారం వీళ్ళు రోడ్లు వేయకుండా, వీళ్ళు అధికారికంగా సూచించినటువంటి నామ్స్ ప్రకారం వేయకుండా వీళ్ళు ఆరు ఆరు ఐదు ఇంచుల నుంచి ఆరు ఇంచుల వరకు ఈ యొక్క రెడ్ మిక్స్ వేయాల్సినటువంటి ఈ యొక్క రెడ్ మిక్స్డ్, అంతేకాకుండా ఈ యొక్క సైడ్లకు కానీ లేదనుకుంటే కింద కానీ ఏదైనా గుంతలు మీటర్లు ఉన్న దగ్గర ఎర్రమట్టి కొట్టి దాన్ని రోడ్ రోలర్తో తొక్కించి అది మొత్తము కూడా ఫిట్టింగ్ అయిన తర్వాతనే మళ్ళీ మూడు నాలుగు ఇంచులు ఫార్టీ ఎంఎం, ఒక మళ్ళీ ఒక ఆరు ఇంచులు థర్టీ ఎంఎం సీసీ రోడ్లు వేయాలి. అయినా కూడా ఈ యొక్క దీనిని మొత్తాన్ని కూడా తుంగలో దొక్కి వీళ్ళు అధికారులు పట్టించుకోకుండా ఈ వీళ్లకు కాంట్రాక్టర్లకు ఒత్తాసు పలుకుతూ కాంట్రాక్టర్ల ఇష్టారాజ్యంగా వాళ్ళు కనీసం కూడా ఇగో ఇక్కడ చూస్తుంటే కనీసం కూడా ఒక్క అర్ధ ఇంచు కూడా అర్ధ ఇంచు కూడా ఏ లేని పరిస్థితి. ఇగో ఇక్కడ ఏమి అసలే లేదు. ఇట్లా ఇది మొత్తం కూడా అట్లనే ఉంది, అక్కడ కూడా మొత్తం అట్లనే ఉంది, అవతల రోడ్లు కూడా మొత్తం అట్లనే ఉండవి. అయితే ఇదేందని చెప్పి ఇంకొకటి కూడా పక్కన రెడ్ ఆపి దీని మీద రెడ్ మిక్స్డ్ ఆరు ఇంచులు వేయాలి, నలభై ఫార్టీ ఎంఎం కంకర మూడు మూడు నుంచి నాలుగు ఇంచులు వేయాలి, తర్వాత ఈ యొక్క థర్టీ ఎంఎం కాంక్రీటు అర్ధ ఫీట్ వేయాలి. ఈ విధంగా ఈ నామ్స్ ప్రకారం వేస్తేనే వేయండి అని చెప్పి మేము డిమాండ్ చేసినాము. లేదంటే కలెక్టర్ వరకు తీసుకుపోతాము, ఇవి వేసినా కూడా మీరు వేస్ట్ అని చెప్పి చెప్తే అవన్నీ కూడా తీసుకొని పోయిర్రు. ఇప్పటి వరకు కూడా అవతల కూడా నడుస్తుంది. ఇతల మేము అని చెప్పినామని చెప్పి అది సాటుకుందని చెప్పి అవతల వాళ్ళు మొత్తం మట్టి రోడ్డు దాదాపు ఒక ఐదు ఫీట్లు నాలుగు ఫీట్ల నుంచి ఐదు ఫీట్ల లోతు ఎత్తు అయింది. దానికి వేస్ట్ మట్టే పోసిండ్రు. ఆ మట్టిని కూడా రోడ్డు రోలర్ దొక్కకుండా అట్లే చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. దీని మీద అధికార యంత్రాంగం మొత్తం కూడా స్పందించి ఈ యొక్క కాంట్రాక్టర్ ఎవరైతే ఉండరో ఆ కాంట్రాక్టర్కు ఈ ఈ యొక్క పనిని రద్దు చేసి వేరే కాంట్రాక్టర్ నాణ్యవంతంగా చేసేటువంటి కాంట్రాక్టర్ను ఇక్కడ నియమించి ఈ రోడ్లను మొత్తాన్ని కూడా క్వాలిటీగా వేసేట విధంగా ఇది చేయాలి. అయితే పై అధికారులు కూడా చూసి చూడనట్లు ఉండడము ఇది బాగలేదు. వాళ్ళకు కూడా మేము చెప్తూ.